నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. పిల్లలకు పేరెంట్సే రోల్ మోడల్స్. ప్రతిదీ వాళ్ళు అంటే తల్లి తండ్రిని చూసే అన్నీ నేర్చుకుంటారు. అంటే చదువుకునే దగ్గర నుంచి తెలుసుకునే విషయాల వరకు అన్నీ తల్లిదండ్రి ఏం చేస్తే అది చేయాలనుకుంటూ ఉంటారు సాధారణంగా పిల్లలు. అయితే ఎప్పుడు పిల్లల ముందు గొడవ పడటం కానీ, తర్వాత వాళ్ళ ముందు అరుచుకోవటం కానీ, కీకలేయటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఓ అరిస్తే పని అవుతుందా అన్న నెగటివ్ మైండ్ వాళ్ళలో ఏర్పడుతుంది, నెగటివ్ థాట్స్ ఏర్పడతాయి. ఆ నెగటివ్ థాట్స్ రాకుండా చూడాల్సింది పేరెంట్సే. కాబట్టి పిల్లల ముందు ఎట్టి పరిస్థితిలో గొడవ పడొద్దు, వాళ్ళతో హ్యాపీగా ఉండాలి. వాళ్ళ చుట్టూ సంతోషకరమైన వాతావరణం ఉంటే వాళ్ళు హెల్తీగా పెరుగుతారు. స్కూల్ ఏజ్ ఇప్పుడు మామూలుగా 3+ కాగానే స్కూల్కి పంపించేస్తున్నారు పేరెంట్స్. అన్నీ కూడా నేర్పించాలి ఇంట్లోనే. టాయిలెట్ వస్తే టీచర్ని ఏ విధంగా అడగాలి, తర్వాత ఆయా అక్కడ లంచ్ బాక్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్ని ఏ విధంగా ఆయాలు పెడితే తీసుకొని తినాలి అన్నది ఇంట్లోనే అన్ని విషయాలు వాళ్ళకు నేర్పించాలి. తర్వాత స్కూల్కి వెళ్ళగానే టీచర్ను విష్ చేయటం, చుట్టూ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళను పలకరించ అంటే విష్ చేయాలి. విష్ చేయడం అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి చూసి ఒక స్మైల్ చేస్తే పక్క పిల్లలు కూడా స్మైల్ చేస్తారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పరచుకుంటారు. ఇవి చిన్నప్పుడే మనం స్కూల్కు పంపించేటప్పుడే నేర్పాలి తల్లిదండ్రులు. తర్వాత కమ్యూనికేట్ చేయటానికి వాళ్ళు రకరకాలుగా ప్రయత్నిస్తారు. అంటే కొన్ని సెంటెన్సులు వాళ్ళకి చెప్పరాకపోతే కొన్ని ఇంకో విధంగా చెప్పాలని చూస్తారు. ఆ చెప్పటానికి అవకాశం పేరెంట్స్ ఇవ్వాలి. అది మనం అర్థం చేసుకొని ఓకే వాళ్ళు ఈ ప్రశ్న అడిగారు, మనం ఈ సమాధానం చెప్పాలి అన్నది పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. అట్లా వాళ్ళకు డౌట్ క్లారిఫై చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. తర్వాత విసుక్కోవద్దు పిల్లలను, టెన్షన్ పెట్టకూడదు. నువ్వు ఇప్పుడు ఇది చదివేయాలి, నువ్వు ఇప్పుడు చదివేయాలి, చదవంది నీకు అన్నం పెట్టను, లేకపోతే నీకు చాక్లెట్ కొనివ్వను, ఇవి అని ప్రెషర్ పెడుతుంటారు పిల్లల పైన. అలాంటివి అస్సలు చెయ్యకండి. వాళ్ళకు చదువు అర్థం కాకపోతే కూర్చొని వివరంగా నేర్పించండి. మీకు తెలియకపోతే స్కూల్కు టీచర్ అంటే స్కూల్కి వెళ్తారు కదా, ఒక నోట్ రాసి పంపిస్తే టీచర్ చూసుకొని వాళ్ళు అర్థమయ్యే విధంగా వాళ్లకు చెప్తారు. ఈ సదుపాయం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీ. తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చొని వాళ్ళతో పాటే తింటే వాళ్ళకు కూడా ఏ విధంగా అందరితో ఫుడ్ షేర్ చేసుకోవాలన్నది ఏర్పడుతుంది. అందరితో కలిసి మాట్లాడుతూ తినటం తెలుస్తుంది. కాబట్టి పిల్లలతో పాటుగానే కూర్చొని అందరు కలిసి తింటే అది చాలా మంచి ఉపయోగకారి. స్కూల్లో కూడా అందరు కూర్చొని తినటం వాళ్ళకి అలవాటు. లేకపోతే ఈ విధంగా అలవాటు లేదు, ఒంటరిగా కూర్చోబెట్టి ఫీడింగ్ చేసే పిల్లలకు స్కూల్లో అందరితో పాటు కూర్చొని తినాలంటే ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అంటే స్కూల్ టీచర్ను అంటే ఆయాను కానీ టీచర్ని కానీ బాక్స్ ముట్టుకొనివ్వరు. అవన్నీ చెప్పాలి మనం ఇంట్లోనే. కలిసి తినాలి, అందరితో కూర్చోవాలి, అందరితో మాట్లాడాలి అన్న విషయాలు వాళ్ళకి చెప్పాలి. అట్లాగే పిల్లలను దగ్గరలో ఉన్న పార్కులకు కానీ మ్యూజియంస్ కానీ తీసుకెళ్ళి ఇవి ఇవి విషయాలు అని అర్థమయ్యే విధంగా వాళ్ళకు చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే పెద్దగయ్యాక వాళ్ళ మైండ్లో ఉండిపోతుంది. చాలా వరకు పిల్లలు ఇప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకుంటారు. ఒకసారి చూసిండ్రంటే, ఓ మనం ఇది చిన్నప్పుడు చూసాము, ఈ ప్లేస్లో ఇది ఉంటుంది, దీన్ని ఇది అంటారు అన్నది వాళ్ళకి ఆ బుక్ చదువుతున్నప్పుడు గుర్తుకొచ్చేస్తాయి. కాబట్టి మనం వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు తీసుకెళ్ళి చూపెట్టి చెప్తూ ఉండాలి. ఈ ఫలానా మొక్క ఇది, ఫలానా మ్యూజియంలో ఇవి ఉంటాయి, మనం ఇక్కడికి వెళ్తే ఇవి చూడొచ్చు అన్నది వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్తే చిన్నప్పటి నుంచే వాళ్ళకి అర్థం చేసుకునే వయసు నుంచి చెప్పాలి. మరీ 2-3 ఇయర్స్ పిల్లలకు చెప్తే వాళ్ళకి ఏం తెలియదు. ఆ ఏజ్లో చేసే పనులు ఆ ఏజ్లో చేయాలి. కొంచెం అంటే 5-6 ఇయర్స్ వచ్చినాయి అంటే వాళ్ళకు అన్నీ అర్థమవుతాయి. కాబట్టి అర్థమయ్యే విధంగా పిల్లలతో పేరెంట్స్ స్పెండ్ చేయాలి. వాళ్ళను హ్యాపీగా చదువుకునే విధంగా మనం తయారు చేయాలి. నమస్తే.